1000 crores fix. అన్నీ బాగున్నాయి, 1000 crores fix. కళ్ళు మూసుకొని పోతే నేను సెకండ్ షో మళ్ళీ పోతున్నా.
ఏం పట్టించుకో. Thanks. Cinema చాలా బాగుంది అన్న. సినిమా ఓవరాల్గా మదర్ సెంటిమెంట్ కానీ, ఆ అమ్మ కోసం ఇప్పుడు రామాయణం అంటారు కదా, తండ్రి మాట జవదాటని, అట్లా మన సినిమాలో తల్లి మాట జవదాటరు, అట్లా చాలా బాగుందన్న. ఫ్రెండ్షిప్ సర్కిల్లో చాలా అంటే చాలా బాగా చూపించారన్న. ఫ్రెండ్ కోసం ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్కి ఫ్రెండుని కామన్గా తీసుకునే రోజుల్లో ఫ్రెండ్ కోసం ఏమైనా చేయగలరు, చేయగలగాలి, ఫ్రెండ్ అంటే ఇది అని చాలా బాగా చూపించారన్న. ప్రశాంత్ నీల్ గారికి మేము ఒకటే చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా తీశారన్న. మేము ప్రభాస్ అన్నని ఏ విధంగా చూడాలనుకున్నామో మీరు ఆ విధంగా చాలా బాగా చూపించారు సార్. చాలా అంటే చాలా thanks sir. ఒకటే చెప్తున్నా, నెగిటివ్ చేసే వాళ్ళకు ఒకటే చెప్తున్నా, నెగిటివ్ ట్రోల్స్ చేస్తే పగిలిపోద్ది. ఒకటే చెప్తున్నా అందరికీ, నెగిటివ్ ట్రోల్స్ చేసే వాళ్ళకి పగిలిపోద్ది అన్న. సినిమా చూసే వాళ్ళు రివ్యూ చూసి మాత్రం రాకండి అన్న సినిమాకు. ఖచ్చితంగా మీరు సినిమా చూశాకనే మీకు చాలా నచ్చుతుంది. వరల్డ్ వైజ్గా వేరే లెవెల్ అన్న. ఈజీగా 2000 crores cross చేస్తుంది సినిమా. చాలా అంటే చాలా బాగుంది అన్న.
బ్రో మామూలు లేదన్న అసలు ఆ ఎలివేషన్ లేదన్న, కేజీఎఫ్ని మించిపోయినావన్న.
అన్న చాలా ఎలివేషన్ కానీ కేజీఎఫ్ అంటే బ్యాక్గ్రౌండ్ అంతా కేజీఎఫ్ అన్న.
అసలు ఫైట్లు ఏమన్నా ఉన్నవే, కొన్ని కొన్ని చూసి అమ్మాయిలు చూడు కటౌట్లు చూసి అన్నట్టు.
స్టోరీ విషయంలో వేరే లెవెల్ ఉందన్న, చాలా బాగుంది.
అసలు మన డైనోసార్ అన్న ఎంత బాగుండాలి సినిమా అయితే.
చాలా thanks.
Second half ఉంటుంది.
మా కోసం ఏం ఇంత గొప్ప సినిమా చేస్తారు అనుకోలేదు. ప్రశాంత్ నీల్ గారికి కాళ్ళకు సలాం కొట్టాలి సీరియస్లీ. రాజమౌళి గారు మన ఇండస్ట్రీ లెవెల్ పెంచారు. ప్రభాస్ అన్నని ఇంకో లెవెల్ చూపించింది మాత్రం Prashanth Neel. Prashanth Neel was next level. And ఒక్కొక్క scene emotional, goose bumps, completely blood pressure ఇట్లా ఫ్లో అవుతుంది, మనమే ఇట్లా ఉడికిపోతున్నాం లోపల, అంత ఇంటెన్స్. అది హార్ట్ బీట్ 120 టైమ్స్ కొట్టుకుంటుంది ఒక్కొక్క. And music, wow wow, everything is peaks. Friendship bond, mother bond, everything everything complete fan stuff. ఎక్కడికైనా ప్రభాస్ ఫ్యాన్స్ వెళ్ళి మేము ప్రభాస్ ఫ్యాన్స్, ఇండియాకి మేము రా చూపించాం, ప్రపంచానికి salaar అంటే ఏందిరా చూపించండి అని గర్వంగా చెప్పుకోండి. తెలుగోడి సినిమా, ఇండియన్ సినిమా salaar అంతే.
ఎన్నాళ్ళు ట్రోల్ చేశారు కదా ప్రభాస్ని, ఏంటి
ఇప్పుడు ట్రోల్ చేయమనండి, సినిమా చూసిన తర్వాత మాటలు రావు, ఏలెత్తి చూపడానికి ఒక్కటి లేదు మూవీలో. అసలు తిరుగులేని సినిమా, తిరుగులేదు, పాయింట్ అవుట్ చేయడానికి ఏం లేదు, అసలు ఏం లేదు. Everything was peaks. Yeah rating ఇచ్చేంత స్థాయి నాకు లేదు ఆ సినిమాకి, ఎవడు రేటింగ్ ఇచ్చేంత స్థాయి లేదు.
rating ఎలా ఇస్తారు?
అంత పెద్ద సినిమా, అంత నెక్స్ట్ లెవెల్ సినిమా. క్రిటిక్స్ వాళ్ళు ఎదవాళ్ళు ఏం రాసినా సరిపోదు, అది వచ్చి నిజాయితీగా రాయమనండి, ఆ సినిమా చూసి రాయమనండి. Yeah, thanks, thank you so much.